నా పేరు రాంబాబు అండి, ముసునూరు, నూజివీడు తాలూకా, కృష్ణా జిల్లా. స్టార్టింగ్లో వచ్చేసి డిఏపి వేస్తాం, తర్వాత ప పద్నాలుగు ముప్పై ఐదు యూరియా, పొటాష్ అవి మందులు వేస్తాం. ఏడు నెలలకి ఈతకు వచ్చిద్ది, పది నెలలకు కటింగ్కి వచ్చిద్ది.
మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ వేస్తారు? పొడవు ఎంత, వెడల్పు ఎంత?
ఐదున్నర ఐదున్నర పెడతాం, పద్నాలుగు వందల యాభై మొక్కలు పడతాయి.
ఏ ఏ రకం మొక్క అండి ఇది?
అగ్రికల్చరు రోదాస్ బయోటెక్, హైదరాబాద్ నుంచి వచ్చింది మాకు మొక్క. ఇది మొక్క వచ్చేసి పదమూడు రూపాయలు పడుతుంది ఇక్కడికి వచ్చేపటికి.
నా పేరు బడిపాటి కిషోర్ అన్న. ఎకరానికి అనేది రైతు చెప్పుకునే మెజర్మెంట్స్ని బట్టి ఐదు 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 అడుగులన్నరకి వేయాలా, ఆరు అడుగులకి వేయాలా, లేదా ఇంకా ఇంకా తక్కువ వేయాలనే దాన్ని బట్టి ఎకరానికి ఈ తోటలో వేసేది ఐదున్నర అన్న.
ఇక్కడ ఈ తోటలో మీరు ఎంత వేసారు?
ఐదున్నరకే పద్నాలుగు యాభై పదిహేను వందలలో పట్టిద్ది.
ఎంతకాలానికి క్రాప్ వస్తుందండి ఇది?
ఏడు నెలలకి పొత్తు బయటకు వచ్చింది, అక్కడ నుంచి మూడు నెలలు పట్టుద్దండి. ఫస్ట్లో వచ్చేసి డిఏపి వాడతాం, తర్వాత ఇరవై ఎనిమిది, అక్కడ నుంచి పొటాషు, యూరియా అవి వాడతాం.
క్రాప్కి వచ్చాను. ఎలా ఉంటుంది సార్ ఇదైతే ఈ పంటకు సంబంధించి?
ప్రస్తుతం చేసుకుంటే బాగానే ఉంటుందండి. మాకు వచ్చేసి ఎనభై ఏళ్ళ దగ్గర అయిపోతుందండి. దిగుబడి వచ్చి ఇరవై కేజీలు పాతి కేజీలు అలా వస్తుందండి. గెల వచ్చి ఎకరానికి వచ్చి లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు వస్తుంది.
ఎకరానికి ఎంత? కొత్తగా వేసే రైతులకి ఏం చెప్తారు?
వేసుకోవచ్చు, చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఏమేమి దున్నుతారు చెప్ప?
ఫస్ట్ రెండు సార్లు డిస్క్ వేస్తాం, తర్వాత మూడు సార్లు కల్టివేటర్తో సరిపెట్టేసేస్తాం.
ఏ సాయిల్లో ఎక్కువగా ఇది పంట పండుతుందండి?
ఎర్ర ఎర్ర నేలైనా పండుతుంది, నల్ల నేల పండుతుంది.
వాటర్ ఎలా కావాల్సింది దీనికి?
స్టార్టింగ్లోనైతే తక్కువ వాటర్ సరిపోయిద్ది, సమ్మర్ వచ్చిన కొందిగా ఎక్కువ వాటర్ జరుగుతుంది.
ఇది ఎంతకాలం వరకు ఉంటుందండి ఇదే పంట? ఇప్పుడు వేసిన పిలక, ఇప్పుడు వేసిన మొక్క పదమూడు నెలలకి ఎన్ని క్రాపులు వస్తుంది?
పదమూడు నెలలు పడుతుంది.
పదమూడు నెలలు ఒకటే చెట్టుకు ఒకటే.
ఒకటే చెట్టుకు ఒకటే చెట్టుకు ఒకటే ఉంటుంది, తీసేయటమే.